Audio Jungle.
Bharat Ratna, ప్రపంచ మేధావి
జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
తెలుసు, ఈరోజు మనం ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నామంటే వారి కృషి, వారి పట్టుదల, మరి మరి ఎందుకు కృషి చేశారు, ఎందుకు వారు ఇంత మరి మన బాగోగులు చూశారనేది అందరికీ కూడా మరి తెలుసు. మరి గత ఆంగ్లేయులు పాలించిన తర్వాత మన భారతదేశం మరి ఎలా ఉండాలి, ఎవరు మరి ఏంటి అనేది బాగా వారు చూసి ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా సంబంధించినటువంటి అన్నీ కూడా అధ్యయనం చేసి అని మన భారతదేశం ఎలా ఉండాలి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఎలా ఉండాలి అని మరి చూసి మరి ఈ రాజ్యాంగాన్ని మరి వారు రచించి మరి మన భారతదేశాన్ని ఈరోజు ఏ స్థాయిలో ఉంచారో మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పటికీ కూడా జీవితంలో మనం బ్రతుకున్నంత వరకు ఎప్పటికి కూడా మనం మర్చిపోవద్దు. మరి వారి ఆశయాలను కూడా మనం ముందుకు ఇంకా తీసుకెళ్తూ భావితరాలకి కూడా వారి గురించి తెలియజేస్తూ మరి వారు ఏంటి, వారి గొప్పతనం ఏంటి అనేది మనం ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రతి పది మందికి వంద మందికి కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా వారి గురించి తెలియాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక మతానికో, ఒక కులానికో, ఒక జాతికో వారి కొరకు మాత్రమే రాజ్యాంగాన్ని రాయలేదు. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి స్వేచ్ఛ ఉండాలి, సమానత్వపు హక్కు ఉండాలి, సమాన న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఆర్టికల్ ఫోర్టీన్ నుండి థర్టీ త్రీ వరకు అనేక ఆర్టికల్స్ రాసి ఈరోజు ఆ యొక్క ఆర్టికల్స్లోనే ముఖ్యంగా article fourteen, article nineteen, ఆర్టికల్ ట్వంటీ వన్, ఈ మూడు ఆర్టికల్స్ని golden triangulars of golden triangulars of the constitution అంటారు. సో ఈ మూడు ఆర్టికల్సే మనకి ఈరోజు ఇక్కడ నిలబెట్టాయి. సో నేను తెలియజేసే తెలియజేసేది ఏమంటే, అంబేద్కర్ అనేవాడు కేవలం దళితకు దళితులకు మాత్రమే నాయకుడు కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి తప్పకుండా ఆయన జాతీయ నాయకుడు, భారత రత్న. కాబట్టి అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతి కానీ జరుపుతున్నప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆయన యొక్క రచించిన రాజ్యాంగ ఫలాల ద్వారా బెనిఫిట్ పొందుతున్న ప్రతి ఒక్కరూ, కేవలం ఎస్సీలకు మాత్రమే రిజర్వేషన్ రాలే, బీసీలకు వచ్చినాయి, మైనార్టీలకు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించిన ఆ మహానుభావుని జయంతికి ప్రతి ఒక్కరూ రావాలి. ఇది ఎవరి కొరకు కాదు, కేవలం దళితుల కొరకు కాదు. ఈరోజు కొందరు ఒక జాతికి ఒక మతానికి మాత్రమే అంబేద్కర్ గారు నాయకుడు అంటున్నారు, తప్పు, పూర్తిగా తప్పు. సో రాబోయే రోజుల్లో మనం చూస్తున్నాం ఆర్టికల్ త్రీ అంటే ఆ రోజే దూరదృష్టి ఎవరికి ఉంటే అంత దూరదృష్టి, గొప్ప జ్ఞానవంతునికి గొప్ప సంపన్నవంతునికి మాత్రమే ఆ దురదృష్టి ఉంటే, ఆ రోజు ఆర్టికల్ త్రీ అయినా రాజ్యాంగంలో గినక పొందుపరచకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోయేది. అది నగ్న సత్యం. అది ఏర్పడకపోతే ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈరోజు ఉండేవారు కాదు. సో దయచేసి ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు నేను కూడా కమిషనర్గా ఉన్నానంటే నాకు ఆర్టికల్ నైన్టీన్ అక్కడ కమిషనర్ చైర్ మీద కూర్చుంది. ఈరోజు అన్నగారు చైర్మన్ అయ్యారంటే ఆయన కూడా ఆ యొక్క రాజ్యాంగం మీద హక్కు మీద ఆయన చైర్మన్ అయ్యారు. ఈరోజు సోదరి మండల అధ్యక్షుడు అయినా, జిల్లా పరిషత్ అధ్యక్షుడు అయినా, సీఎం అయినా, పిఎం అయినా అది రాజ్యాంగబద్ధమైన హక్కు. అది రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా మాత్రమే ఆ హక్కు వారికి వచ్చిందనేది దయచేసి ఎవరు కూడా మర్చిపోవద్దు.
ఈరోజు భారతదేశంలో గొప్ప దినం, ఒక శుభదినం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతులను ఇలా గుర్తు చేసుకుంటూ ఆయన సమాజం కోసం ఏదైతే త్యాగం చేసి, కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఇలా సమాజాన్ని నిర్మించడం కోసం, ఇలా భారతదేశంలో ప్రతి పౌరుడు హక్కులతోటి బతకడం కోసం ఆయన జీవితాన్నే త్యాగం చేసి ఇలా ఏదైతే హక్కులను కల్పించిండో, ఇలా అంబేద్కర్కు సంబంధం లేని వ్యక్తులు, అంబేద్కర్ ఆశయ సాధనతోటి సంబంధం లేని వ్యక్తులు, అంబేద్కర్ను గౌరవించలేని వ్యక్తులు, అంబేద్కర్ను అవమానించే వ్యక్తులు కూడా ఇలా అంబేద్కర్ మీద ప్రేమను ఒలకబోస్తూ ఇవాళ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా, ప్రభుత్వాన్ని అవమానపరిచే విధంగా, ఇవాళ ప్రజాస్వామ్య స్ఫూర్తిని అవమానించే విధంగా, ఇవాళ భారత రాజ్యాంగాన్ని అవమానించే విధంగా ఇవాళ వాళ్ళ వ్యవహారం సాగుతుంది.